Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 125వ అంశం రామాయణ పఠన శ్రవణ ఫలితము ఉపసంహారము. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇంకా మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాస్తి గంగా సమం తీర్థం, నాస్తి మాతృసమో గురుః, నాస్తి విష్ణు సమో దేవో, నాస్తి రామాయణాత్పరం. గంగానదిని మించిన పవిత్రమైన తీర్థము కానీ, తల్లిని మించిన గురువు కానీ, విష్ణువును మించిన దైవము కానీ లేరు. అలాగే రామాయణాన్ని మించినటువంటి పవిత్రమైన గ్రంథం కూడా లేదు. వాల్మీకి మహర్షి సంస్కృతంలో రచించినటువంటి ఈ రామాయణంలో మొత్తం 7 కాండలు ఉన్నాయి. బాల, అయోధ్య, అరణ్య, కిష్కింధ, సుందర, యుద్ధ, ఉత్తర, ఇవి ఆ 7 కాండలు. శ్రీరామచంద్రుడి యొక్క చరిత్ర ప్రధాన స్రవంతిగా నడిచినటువంటి ఈ రామాయణంలో 100 ఉపాఖ్యానాలు 500 సర్గలలో విస్తరించి ఉన్నాయి. మొత్తం 24,000 పుణ్య శ్లోకాలతో నిండినటువంటి గ్రంథము శ్రీమద్ రామాయణం. ఉత్తరకాండలోని 111వ సర్గతో ఈ రామాయణ కథా రచన పూర్తవుతుంది. ఆ 111వ సర్గలో వాల్మీకి మహర్షి రామాయణ రచనకు ఉపసంహారం చేస్తూ అక్కడ రామాయణ గ్రంథ పఠన శ్రవణాల వల్ల కలిగేటువంటి పుణ్య ఫలితాన్ని కూడా వివరించడం జరిగింది. ఇదమాఖ్యానం ఆయుష్యం సౌభాగ్యం పాపనాశనం రామాయణం వేదసమం శ్రాద్ధేషు శ్రావయేద్బుధ. రామాయణము సర్వ పాపాలను హరిస్తుంది, అది ఆయుష్నిస్తుంది, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎందుచేతనంటే రామాయణము సర్వ వేదాల సారం కాబట్టి. అందుచేతనే శ్రాద్ధ కర్మలలో కూడా రామాయణాన్ని పఠించవచ్చును, వినవచ్చును. దానివల్ల గొప్ప పుణ్యం లభిస్తుంది అని వాల్మీకి మహర్షి చెప్పటం జరిగింది. అపుత్రో లభతే పుత్రం, అధనో లభతే ధనం, సర్వపాపై ప్రముచ్యేత పాదమప్యస్య యః పఠేత్.
ఈ రామాయణంలో 24,000 శ్లోకాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇది అనుష్టుప్ ఛందస్సులో వ్రాయబడినటువంటి గ్రంథం కాబట్టి ప్రతి శ్లోకంలోనూ చిన్న చిన్న పాదాలు 4 ఉంటాయి. ఈ 4 పాదాలలోనూ ఏ ఒక్క పాదాన్ని పఠించినప్పటికీ దాని ఫలితం వల్ల సర్వపాపాలు నశిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ధనహీనులకు ధనప్రాప్తి కూడా లభిస్తుంది. అశ్వమేధ సహస్రస్య వాజపేయాయుతాని చ లభతే శ్రవణాదేవ సర్గస్య ఏకస్య మానవః. రామాయణాన్ని పఠించేటువంటి అంటే చదివేటువంటి అవకాశము కానీ అదృష్టం కానీ ఎవరికైనా లేకపోతే కనీసం రామాయణంలో ఉన్నటువంటి ఒక సర్గను ఎవరు చదివినా అది వింటే కూడా ఆ ఫలితం లభిస్తుంది. ఆ ఫలితం ఎంత ఫలితం లభిస్తుందంటే అశ్వమేధ యాగాలు 1000 చేస్తే లభించేటువంటి ఫలితం ఎంత ఉంటుందో, అలాగే వాజపేయ యాగాలు 10,000 చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో ఆ పుణ్య ఫలితం అంతా ఒక్క సర్గను విన్నంత మాత్రాన మనకు లభిస్తుంది. ప్రయాగాదీని తీర్థాని గంగాద్యా సరితస్తథా నైమిషాది అరణ్యాని కురుక్షేత్రాదికాన్యపి గతాని తేన లోకే అస్మిన్ ఏన రామాయణం శృతం. ప్రయాగ మొదలైనటువంటి తీర్థాలలోనూ గంగా మొదలైనటువంటి నదులలోనూ స్నానం చేస్తే లభించేటువంటి పుణ్యఫలం ఎంత ఉంటుందో, అలాగే నైమిషారణ్యము కురుక్షేత్రము మొదలైనటువంటి పవిత్ర స్థలాలను సందర్శిస్తే లభించేటువంటి పుణ్యఫలితం ఎంత ఉంటుందో అదంతా రామాయణ శ్రవణం వల్లనే మనకు లభిస్తుంది. యస్తు ఇదం రఘునాథస్య చరితం సకలం పఠేత్ సో అసుక్షయే విష్ణుపదం గచ్చత్యేవ న సంశయః. కేవలము ఒక శ్లోకపాదాన్ని చదవటం వల్లనో ఒక సర్గను వినడం వల్లనో అంత పుణ్యం మనకు లభిస్తూ ఉంటే, మరి రామాయణాన్ని, శ్రీరాముడి యొక్క చరిత్ర ఉన్నటువంటి ఈ రామాయణాన్ని పూర్తిగా పఠిస్తే ఇంకెంత ఫలితం ఉంటుందో అని చెబుతూ వాల్మీకి మహర్షి అలాగ రామాయణాన్ని పఠించినటువంటి వ్యక్తి మరణించిన తరువాత ఆయన మోక్షాన్ని పొందుతాడు, విష్ణు పదాన్ని చేరతాడు, అందులో ఎలాంటి అనుమానము లేదు అని వాల్మీకి మహర్షి చెప్పడం జరిగింది. మరి ఈ శ్రవణ పఠనాల ఈ ఫలితం నాకు మీకు కూడా ఆ శ్రీరామచంద్రుడి యొక్క దయ వల్ల లభిస్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇది విషయం. మరి ఈ 125వ వీడియోతో నేను ధారావాహికంగా అందిస్తున్నటువంటి ఈ రామాయణ విశేషాలను ఇక ముగిస్తున్నాను అని తెలియచేయటానికి సంతోషిస్తూ ఉన్నాను.
Aalokanam ఛానల్ ద్వారా ఈ రామాయణ విశేషాలను ధారావాహికంగా మీకు అందించటం జరిగింది. మొదట్లో నేను ప్రకటించిన విధంగా ప్రతి ఆదివారము, ప్రతి గురువారము రాత్రి 7 గంటలకు ప్రసారమయ్యేటట్లుగా, అది కూడా క్రమం తప్పకుండా ప్రసారమయ్యేటట్లుగా ఈ వీడియోలను మీకు అందించడం జరిగింది. ఇలా ఈ వీడియోలను షూట్ చేయడంలోనూ, ఎడిట్ చేయడంలోనూ, యూట్యూబ్లో అప్లోడ్ చేయడంలోనూ చాలా వ్యయ ప్రయాసలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రామాయణ విశేషాలను మీకు అందించాలనే ఉద్దేశంతో ఆ వ్యయ ప్రయాసలను కూడా నేను లెక్క చేయకుండా ఈ కార్యక్రమానికి సిద్ధపడ్డాను. అయితే రామాయణ కథ మనందరికీ తెలిసిందే కాబట్టి నేను రామాయణ కథను చెప్పకుండా ఆ రామాయణంలో మనలో చాలామందికి తెలియనటువంటి కొన్ని కొత్త అంశాలను మాత్రమే ఏరుకొని వాటిని వీడియోల రూపంలో మీకు అందించడం జరిగింది. ఇలా నేను చెప్పినటువంటి కొన్ని కొత్త విషయాలు కొంతమంది ప్రేక్షకులకు నచ్చనివి, వాళ్లకు జీర్ణం కానివి కూడా కొన్ని ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ వాల్మీకి మహర్షి చెప్పినటువంటి అంశాలనే నేను చెప్పాను తప్ప ఇందులో నాదంటూ ఏది సొంత అభిప్రాయం లేదు. అందుకనే నేను చెప్పే ప్రతి అంశానికి ఆధారాన్ని కూడా వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణంలో నుంచే మీకు చూపించాను. ఆయా శ్లోకాల కాండ, సర్గల శ్లోకాల సంఖ్యలతో సహా చూపిస్తూ వాటిని నేను స్క్రీన్ మీద కూడా ప్రదర్శించడం జరిగింది. ఏది ఏమైనా నేను ఊహించిన దానికంటే ఈ వీడియోలు ఎక్కువ ప్రేక్షకాదరణ పొందాయని నేను చాలా సంతోషిస్తూ మీకు చెబుతూ ఉన్నాను. కొన్ని వేల వ్యూసు అలాగే సబ్స్క్రైబర్సు కూడా ఈ వీడియోల ద్వారా నాకు లభించారు. ఈ వీడియోల మీద తమ అభిప్రాయాన్ని చాలామంది కామెంట్ రూపంలో కూడా తెలియచేశారు. మరికొంతమంది మిత్రులైతే తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి తమ తమ అభిప్రాయాల్ని నాకు తెలియచేయడం కూడా జరిగింది. సంవత్సర కాలం నుండి ప్రసారం అవుతున్నటువంటి ఈ వీడియోలను మీరందరూ కూడా ఆదరించి, అభిమానించి, ప్రోత్సహించారు. యూట్యూబ్ వారు ఈ మధ్యకాలంలో కొన్ని వేల ఛానళ్లను నిషేధించడం జరిగింది. అలాంటి క్లిష్ట పరిస్థితిలో కూడా Aalokanam ఛానల్ నిలదొక్కుకోగలిగింది అంటే అందుకు కారణం మీరందరూ నా మీద, నా వీడియోల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ, ఆదరణ, అభిమానాలే కారణం. అందుచేత మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. అలాగే నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు, నాకు విద్య నేర్పినటువంటి గురువులకు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ బృహత్ కార్యక్రమానికి వెనక ఉండి నడిపించినటువంటి మహానుభావుడు ఆ శ్రీరామచంద్రుడు. ఆయన ఆశీస్సులే లేకపోతే ఈ గొప్ప కార్యక్రమాన్ని ఇంతకాలం సంవత్సరం పాటు నేను చేయగలిగి ఉండేవాణ్ణి కాదు. అందుచేత ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారికి కూడా నేను నమస్కారాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. ఈ Aalokanam ఛానల్ ద్వారా మళ్ళీ త్వరలో కొన్ని కొత్త విషయాలు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.